హలో అందరికీ, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారు? కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఏంటా వీడియో స్టార్టింగ్లోనే సొరకాయ సొరకాయ చూపిస్తుంది అనుకుంటున్నారు కదా, దీంతో అయితే ఒక కొత్త రెసిపీ అయితే చేస్తున్నాను. అదేంటా అనుకుంటున్నారా? అదేనండి సొరకాయ గారెలు. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే కంపల్సరీగా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటాయి. ఒక్కసారైనా ట్రై చేయండి మీరు. దానికోసం అయితే ఫస్ట్ మనం సొరకాయని మంచిగా తురుముకోవాలి. తురుముకొని దాంట్లో మనకి మంచిగా కలిసేటంత బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు అండ్ కారం కొంచెం యాడ్ చేసుకొని కొన్ని పల్లీలు కూడా యాడ్ చేసుకోవాలి. ఉంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా మంచిగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే, ముద్దలాగా వచ్చే వరకు అయితే బియ్యం పిండి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అవసరమైతే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. నాకైతే వాటర్ ఏం పట్టలేదు, దాంతోనే మొత్తం కలిసింది. నెక్స్ట్ ఒక పెద్ద బాండి తీసుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపోయేంత నూనె తీసుకొని మంచిగా అయితే అది వేడి చేసుకోవాలి నూనెని. నెక్స్ట్ ఒక ఇట్లాంటి పల్చటి కవర్ అయితే తీసుకోవాలి. దీని మీద అయితే మంచిగా వస్తాయి. మీ దగ్గర ఇట్లాంటి కవర్ అవైలబుల్ లేకుంటే ఆయిల్ ప్యాకెట్ మీద ఆయిల్ ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, దాని మీద కూడా ట్రై చేయొచ్చు, మంచిగా వస్తాయి దాంతో కూడా. మంచిగా నిమ్మకాయ అంత సైజ్ పిండి తీసుకొని ఆ కవర్కి ఆయిల్ అయితే అప్లై చేసుకొని మంచిగా పల్చగా, మరీ పల్చగా కాదు, గారెల్లాగా కాదు, కొంచెం మందంగా అయితే, మరీ పల్చగా కాదు మరీ మందంగా కాదు, అట్లా అయితే ఒత్తుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఆయిల్లో అయితే వేసుకుంటే, హోల్ పెడితే ఏంటంటే మంచిగా కాలుతాయి అన్నమాట. ఆయిల్లో వేసేసుకొని అటు ఇటు మంచిగా అయితే గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి. టేస్ట్ అయితే మస్తు ఉంటాయి. మీరు ఒక్కసారి ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. సో నేను వంట చేస్తున్నప్పుడు అయితే ఇట్లా ఉంటుంది వెనకాల. పాపను ఒక సైడ్ ఒక చేతిలో పాపను ఎత్తుకొని ఒక సైడ్ అయితే ఒక చేతితో వంట చేసుకోవాలి. ఇక తనని దింపితే ఇగో ఇట్లా ఉంటుంది వెనక తన పనులు. బియ్యం అన్ని కింద వారబోస్తుంది. ఇప్పుడు నా పని చక్కగా సాగాలంటే ఇప్పుడు ఎక్స్ట్రా పని అయితే యాడ్ అవుతుంది, ఇంకేం చేయలేము. అంతే ఈ వీడియో. గారెలు అయితే మంచిగా వచ్చినాయి, మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్.